నమస్తే అండి, మన ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు అమ్మవారి నవరాత్రులు మొదటి రోజు అండి. మొదటి రోజున కట్టె పొంగల్ చేసి నైవేద్యం పెడితే మంచిదని కట్టె పొంగల్ చేస్తున్నానండి. అమ్మవారికి ఇష్టమైన పదార్థాల్లో కట్టె పొంగల్ కూడా ఒకటి. ఫస్ట్ రోజు కట్టె పొంగలే చేస్తారు కాబట్టి కట్టె పొంగల్ చేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యం తీసుకొని ముప్పావు గ్లాసు పెసరపప్పు తీసుకొని కడిగి నానబెట్టుకున్నానండి. ఈలోపు ఒక కుక్కర్లో కాస్త నెయ్యి ఎక్కువ వేసుకొని దాంట్లో జీలకర్ర, మిరియాలు, చాయ్ మినప్పప్పు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఎరడాలుగా వేయించుకొని, అల్లం ముక్కలు కూడా వేసుకొని ఎరడాలుగా వేయించేసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసి ఇంగువ కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇంగువ వేసేసి దాంట్లో ఒక గ్లాసుకి 3 గ్లాసులు చొప్పున నీళ్లు పోసుకొని ఆ బియ్యం నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదండి, అవి పోసేసి కుక్కర్ మూత పెట్టేసానండి. కుక్కర్ మూత పెట్టేసి 3 లేదా 4 విజిల్స్ వచ్చేసే వరకు కుక్కర్ని ఉంచేసి దించేసానండి. ఇప్పుడు దాన్ని తీసుకొని చూసుకుంటే చక్కగా ఉడికిపోయిందండి. కొంచెం కట్టు పొంగల్ ఎప్పుడూ కొంచెం ముద్దగా ఉంటేనే బాగుంటుంది, మరీ గట్టిగా ఉంటే బాగోదు. అది వేడివేడిగా ఉందండి. చల్లారి పెట్టేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కదా. మనము ఏది వేడిగా మనం తినలేం కదా, అలాగే నైవేద్యం పెట్టాలి అంటే ఏదైనా కొంచెం చల్లార్చిన తర్వాతే మనం నైవేద్యం పెట్టుకోవాలి. వేడివేడివి ఎప్పుడూ నైవేద్యం పెట్టకూడదు. అందుకని పూజ చేసుకొని అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టేసుకున్నానండి. నైవేద్యం పెట్టేసుకొని అందరము అదే బ్రేక్ఫాస్ట్ కింద తినేసామండి. చాలా కమ్మగా ఉందండి, ఎంత బాగుందో, చాలా బాగుంది. అమ్మవారికి పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను మొదటి రోజు. ఇవాళ ప్రసాదం తిన్న తర్వాత అమ్మవారి కనకదుర్గమ్మ గుడికి, మేము విజయవాడలోనే ఉంటాము, కనకదుర్గమ్మ వారి దర్శనానికి కూడా వెళ్తాను. దర్శనం చేసుకొని చక్కగా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నామండి.